సిరేనియా సీమోనుడు తోడ్పడుట. యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలయన మీ తిరుస్లేవ చేత లోకమును రక్షించితిరి. ఇచ్చట యూదులు కఠోర చిత్తమును యోచించుదుముగాక. ఒక్కొక్క అడుగునకు యేసు ప్రభు జీవమును విడిచెడి వారి వలె ఉండుటను దుష్ట యూదులు చూచి వారిని స్లీవలో కొట్టి అవమానముగా చంపవలనని తలంచుచుండగా త్రోవలోని మృతినొందుదురేమోనని చింతించి వారి వెనుక స్లీవను మోసుకొని వచ్చుటకు సిరేనియా సిమోన్ని బలవంతము చేసిరి. నా రక్షకుడైన యేసువా, నేనును నా స్లీవను ప్రోదోయక చేకొని ఆలింగనము చేయుచున్నాను. ముఖ్యముగా మీరు నాకు నియమించిన మరణమును మరణ సంకటమును చేకొని మీ మరణముతో ఒకటిగా చేర్చి మీకు అప్పగించుచున్నాను. నా నిమిత్తము మీరు మృతి పొందితిరి, నేనును మీ నిమిత్తము మృతి పొంద అనుగ్రహమును పాలించండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలం యేసు ఆశీర్వదింపబడిన వారిని. పితా పుత్ర పవిత్రాత్మతో మహిమ కలుగును గాక.